కొంతమంది స్త్రీలకు యోని భాగంలో ఇన్ఫెక్షన్ వచ్చి దురదగా ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాన్ని తగ్గించుకోవాలంటే ఒక రెండు లీటర్ల నీళ్లు, మూడు లీటర్ల నీళ్ళల్లో అంత వేపాకు వేసేసి బాగా మరిగించి గోరువెచ్చగా చల్లారిన తర్వాత వడకట్టి ఆ వేపాకు తుక్కు తీసేసి ఆకుపచ్చ నీళ్లు ఉంచుకుని ఆ నీళ్లతో కాస్త బాత్రూమ్కి వెళ్ళినప్పుడల్లా క్లీన్ చేసుకుంటే ఆ వేపాకు నీటికి అక్కడ ఉండే బ్యాక్టీరియాలు కానీ ఏమైనా క్రిములు ఏమైనా ఉంటే శుభ్రంగా ఇన్ఫెక్షన్ కారణమని ఈ నీళ్ల వల్ల చనిపోవటం, శుద్ధి అవ్వటం జరుగుతుంది. ఇంకా లోపల భాగంలో ఏదైనా దురద బాగా అనిపిస్తూ ఉంటే ఒరిజినల్ క్వాలిటీ తేనె, అంటే వేడి చెయ్యనిది, కలర్స్ ఫ్లేవర్స్ ప్రిజర్వేటివ్ అయింది, బయట మార్కెట్లో ఎక్కువ దొరకవు, అన్ని ప్రాసెస్డ్ హనీస్ ఎక్కువ ఉంటాయి. వేడి చేయనిది, ఏమి మందులు కలపని తేనె, భాషా తేనె మనకి ఎప్పుడు అది ఇస్తుంటారు వారు, మనం ఎప్పుడు వాడుతుంటాం. అలాంటి తేనె మీరు వారి నుంచి కూడా తెప్పించుకోవచ్చు. భాషా Honey డాట్ కామ్ అనే వెబ్సైట్లో దొరుకుతుంది. అలాంటి తేనె అయితే ఇమీడియట్గా పవర్ఫుల్ ఆయింట్మెంట్ లాగా, మెడిసిన్ లాగా యోని భాగంలో బాగా పనిచేస్తుంది. ఆ తేనె చేతి వేళ్లకు పూసేసుకుని ఆ వేళ్ళు యోని మార్గంలో పెట్టి లోపల భాగాలు పూసేస్తే బ్యాడ్ బ్యాక్టీరియా క్రిములు ఏమన్నా ఉంటే లోపల శుభ్రంగా చనిపోవటానికి, ఆ లోపల భాగంలో ఇన్ఫెక్షన్ బాగా తగ్గించడానికి తేనె అద్భుతంగా ఔషధలాగా పనికొస్తుంది. అట్లా రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు కానీ, పగలెప్పుడన్నా కాస్త యూరిన్ రాకుండా ఉండే సమయాలు ఎక్కువ గంటల గ్యాప్ ఉంటుందన్నప్పుడు తేనె అప్లై చేసేసుకుంటే రోజుకు రెండు మూడు సార్లు యోని భాగంలో దురద బ్రహ్మాండంగా తగ్గుతుందన్నమాట.